Himalayas అంటే మనకు గుర్తొచ్చేది మంచుకొండలు, ప్రశాంతత. కాని సముద్రమట్టానికి పదహారువేల అడుగుల ఎత్తులో ఒక సరస్సు ఉంది. అక్కడ నీళ్లలో చేపలు ఈదవు. వందల కొద్దీ మానవ అస్థిపంజరాలు, స్కెలిటన్స్ తేలుతుంటాయి. చూస్తేనే వెన్నులో వణుకు పుట్టించే ఆ SkeletonLake వెనుక ఉన్న భయంకరమైన నిజమేంటి? రండి, ఆ మంచుకొండల్లోకి వెళ్దాం. మంచుకొండల్లో దాగి ఉన్న మరణ మృదంగం. రూపకుండ్ అస్థిపంజరాల సరస్సు. ఒకటి. హిమాలయాల్లోని రహస్య ప్రదేశం. ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని హిమాలయ పర్వతాల్లో సముద్రమట్టానికి సుమారు పదహారువేల ఐదు వందల అడుగుల ఎత్తులో ఈ రూపకుండ్ సరస్సు ఉంది. ఈ ప్రాంతం సంవత్సరంలో ఎక్కువ కాలం మంచుతో కప్పబడి ఉంటుంది. ఇది జనసంచారం లేని అత్యంత నిర్జన ప్రదేశం. చుట్టూ ఎత్తైన మంచుకొండలు, మధ్యలో ఈ చిన్న సరస్సు ఉంటుంది. రెండు. పంతొమ్మిది వందల నలభై రెండులో బయటపడిన భయానక దృశ్యం. పంతొమ్మిది వందల నలభై రెండవ సంవత్సరంలో హరికిషన్ మధ్వాయ్ అనే ఒక బ్రిటిష్ ఫారెస్ట్ రేంజర్ అరుదైన మొక్కల కోసం వెతుకుతూ ఈ ప్రాంతానికి వెళ్ళాడు. అక్కడ మంచు కరిగిన సరస్సులో అతను చూసిన దృశ్యం గుండె ఆగిపోయేలా చేసింది. ఆ నీటిలో మరియు ఒడ్డున వందల కొద్దీ మానవ అస్థిపంజరాలు, స్కెలిటన్స్ తేలుతూ కనిపించాయి. వందల, వేల సంఖ్యలోనా? మొదట్లో ఏదో కొద్దిమంది చనిపోయి ఉంటారని అనుకున్నారు. కాని లోతుగా పరిశీలిస్తే అక్కడ సుమారు ఐదు వందల నుండి ఎనిమిది వందల మందికి పైగా అస్థిపంజరాలు ఉన్నాయని తేలింది. పుర్రెలు, చేతులు, కాళ్ల ఎముకలు చెల్లాచెదురుగా పడి ఉన్నాయి. ఇంతమంది ఒకే చోట, అది ఇంత ఎత్తులో ఎలా చనిపోయారు అనేది పెద్ద ప్రశ్నగా మారింది. జపనీస్ సైనికులనే అనుమానం. అది రెండవ ప్రపంచ యుద్ధం జరుగుతున్న సమయం కాబట్టి బ్రిటిష్ ప్రభుత్వం ఈ అస్థిపంజరాలను చూసి భారతదేశంపై దాడి చేయడానికి రహస్యంగా వచ్చిన జపనీస్ సైనికులు దారి తప్పి ఇక్కడ చలికి చనిపోయి ఉంటారని భావించింది. వెంటనే లండన్ నుండి నిపుణులను పిలిపించి పరీక్షలు చేయించారు. Carbon dating shock. ఆ ఎముకలను పరీక్షించిన కార్బన్ డేటింగ్ శాస్త్రవేత్తలకు దిమ్మ తిరిగే నిజం తెలిసింది. ఆ అస్థిపంజరాలు జపనీస్ సైనికులవి కావు. అవి తాజావి కూడా కావు. అవి సుమారు పన్నెండు వందల సంవత్సరాల క్రితం నాటివి. క్రీస్తు శకం ఎనిమిది వందల యాభై ప్రాంతం. అంటే తొమ్మిదవ శతాబ్దంలోనే వందల మంది ఒకేసారి ఇక్కడ మరణించారు. రెండు వేరువేరు సమూహాలు. డిఎన్ఏ పరీక్షల్లో మరొక వింత విషయం బయటపడింది. అక్కడ చనిపోయినవారు రెండు వేరువేరు వర్గాలకు చెందినవారు. ఒక వర్గం పొడవుగా, దృఢంగా ఉన్నారు. వీరు రాజులు లేదా నాయకులు కావచ్చు. రెండవ వర్గం కొంచెం పొట్టిగా ఉన్నారు. వీరు బహుశా సేవకులు లేదా పోర్టర్లు కావచ్చు. కాని ఆశ్చర్యమేమిటంటే వీరిలో కొందరి డిఎన్ఏ గ్రీస్ లేదా మధ్యధరా ప్రాంతానికి చెందినదిగా ఉంది. స్థానిక పురాణం, నందాదేవి శాపం. సైన్స్ ఏం చెప్పినా స్థానికులు మాత్రం తరతరాలుగా ఒక పాట పాడుకుంటారు. ఆ పాటలో ఈ అస్థిపంజరాల వెనక ఉన్న అసలు కథ ఉంది. కనౌజ్ రాజ్యానికి చెందిన జస్ధావల్ అనే రాజు తన గర్భిణీ భార్య రాణి బలంపాతో నందాదేవి యాత్రకు బయలుదేరాడు. రాజు చేసిన తప్పు. సాధారణంగా నందాదేవి యాత్రను చాలా పవిత్రంగా, నిష్టగా చేయాలి. కాని రాజు తన గర్వంతో విలాసాల కోసం డాన్సర్లు, మ్యూజిషియన్లు, సేవకులు మరియు భారీ పరివారాన్ని తనతోపాటు తీసుకువెళ్లాడు. పవిత్రమైన కొండల్లోకి వెళ్ళాక కూడా వారు డాన్సులు చేస్తూ, నవ్వుతూ దేవిని అగౌరవపరిచేలా ప్రవర్తించారు. అమ్మవారి ఆగ్రహం. వారి ప్రవర్తన చూసి నందాదేవికి కోపం వచ్చింది. ఆ ప్రదేశాన్ని అపవిత్రం చేసినందుకు శిక్షగా అమ్మవారు వారిపై ఇనుప బళ్ల వర్షం, ఐరన్ బాల్స్ కురిపించిందని ఆ పాటలో ఉంది. ఆ దాడిలో రాజు, రాణి మరియు వారి పరివారం మొత్తం అక్కడికక్కడే చనిపోయారు. సైన్స్ చెప్పిన ఉల్కాపాతం, హెయిల్ స్టార్మ్ థియరీ. రెండువేల నాలుగులో నేషనల్ జియోగ్రఫిక్ ఛానల్ నిర్వహించిన పరిశోధనలో ఈ పురాణమే నిజమని తేలింది. అస్థిపంజరాల పుర్రెల స్కల్స్ మీద ఉన్న పగుళ్లను పరిశీలిస్తే అవన్నీ పైనుండి ఏదో గుండ్రటి వస్తువు బలంగా తాకడం వల్ల ఏర్పడ్డవే. అది మరేదో కాదు, అతి భారీ వడగండ్ల వాన, హెయిల్ స్టార్మ్. క్రికెట్ బంతులంత వడగండ్లు. అక్కడ కురిసిన వడగండ్లు ఇనుపురాళ్లు కావు. ఒక్కో వడగండ్లు క్రికెట్ బంతి కంటే పెద్దగా, సుమారు తొమ్మిది ఇంచుల వ్యాసం, డయామీటర్ కలిగి ఉంటుంది. ఆకాశం నుండి అంత బరువైన రాయి వేగంగా వచ్చి తలమీద పడితే పుర్రె పగిలి తక్షణమే మరణం సంభవిస్తుంది. దాక్కోవడానికి చోటులేదు. రూపకుండ్ అనేది పూర్తిగా బహిరంగ లోయ. అక్కడ చెట్లుగాని గుహలుగాని లేవు. వడగండ్లవాన మొదలైనప్పుడు ఆ ఐదు వందల నుండి ఆరు వందల మందికి తలదాచుకోవడానికి ఏమాత్రం అవకాశం లేకపోయింది. పైనుండి రాళ్లు పడుతుంటే నిస్సహాయంగా ఒకరి పక్కన ఒకరు అలాగే చనిపోయారు. భుజాలు మరియు తలమీదే గాయాలు. ఫొరెన్సిక్ రిపోర్ట్ ప్రకారం గాయాలన్నీ కేవలం తల మరియు భుజాలమీదే ఉన్నాయి. దీనిబట్టి ఆ వస్తువులు ఖచ్చితంగా ఆకాశం నుండే పడ్డాయని నిర్ధారణ అయింది. యుద్ధంలో జరిగే కత్తిగాయాలుగాని ఆయుధగాయాలుగాని వారి శరీరంపై ఎక్కడా లేవు. మంచులో భద్రంగా. వారు చనిపోయిన వెంటనే మంచు తుఫాను వచ్చి వారి మృతదేహాలను కప్పేసింది. వందల సంవత్సరాల పాటు ఆ మంచులోనే ఉండిపోవడం వల్ల వారి జుట్టు, గోళ్లు, బట్టలు మరియు కొన్ని మాంసపు ముక్కలు కూడా పాడవకుండా అలాగే ఉండిపోయాయి. పంతొమ్మిది వందల నలభై రెండులో మంచు కరిగినప్పుడు ఇవి బయటపడ్డాయి. గ్రీకు డిఎన్ఏ మిస్టరీ. రాజు జస్థావల్ కథ భారతీయ డిఎన్ఏ ఉన్న అస్థిపంజరాలకు సరిపోతుంది. కాని మధ్యధరా లేదా గ్రీకు ప్రాంతానికి చెందిన డిఎన్ఏ ఉన్న మనుషులు ఆ గుంపులో ఎందుకు ఉన్నారు అనేది ఇంకా వీడని మిస్టరీ. బహుశా వారు వేరే కాలంలో వచ్చిన యాత్రికులా లేదా సిల్క్ రూట్ ద్వారా వచ్చిన వర్తకులా అనేది తెలియదు. ఆత్మహత్యా ఆచారం. కొంతమంది సిద్ధాంతకర్తలు ప్రాచీన కాలంలో అనుష్ఠానం పేరుతో సామూహిక ఆత్మహత్య, రిచువల్ సూయిసైడ్ చేసుకునే ఆచారం ఉండేదని, మోక్షం కోసం వీరంతా ఇక్కడికి వచ్చి ప్రాణాలు వదిలారని వాదిస్తున్నారు. కాని పుర్రెలమీద ఉన్న గాయాలు ఈ వాదనను తప్పని నిరూపిస్తున్నాయి. పర్యాటకుల వల్ల ముప్పు. ఇప్పుడు రూపకుండ్ ఒక పాప్యులర్ ట్రెక్కింగ్ స్పాట్గా మారింది. దురదృష్టవశాత్తు అక్కడికి వెళ్లే పర్యాటకులు సాహసం పేరుతో ఆ ఎముకలను, పుర్రెలను తమతోపాటు ఇంటికి తీసుకువెళ్తున్నారు. దీనివల్ల చారిత్రాత్మక ఆధారాలు మాయమవుతున్నాయి. అందుకే ప్రభుత్వం ఇప్పుడు ఇక్కడ ఆంక్షలు విధించింది. కరిగిపోతున్న గ్లేసియర్లు.
గ్లోబల్ వార్మింగ్ వల్ల హిమాలయాల్లో మంచు కరుగుతోంది. దీనివల్ల రూపకుండ్ సరస్సులో అడుగున ఉన్న మరిన్ని అస్థిపంజరాలు బయటకు వస్తున్నాయి. అంచనా ప్రకారం ఇంకా వందల కొద్దీ మృతదేహాలు ఆ మట్టి మరియు మంచు కింద కూరుకుపోయి ఉన్నాయి. జుట్టు మరియు ఆభరణాలు. కొన్ని అస్థిపంజరాల పక్కన ఇప్పటికీ బంగారు ఆభరణాలు, గాజులు, చెప్పులు మరియు జుట్టు కనిపిస్తాయి. పన్నెండు వందల సంవత్సరాల క్రితం వారు ధరించిన ఆ వస్తువులు వారి సంస్కృతిని మరియు ఆనాటి విషాదాన్ని కళ్లకు కట్టినట్లు చూపిస్తాయి. నిశ్శబ్ద సాక్ష్యం. రూపకుండ్ సరస్సు కేవలం ఒక పర్యాటక ప్రాంతం కాదు. అది ప్రకృతి ప్రకోపానికి మనిషి ఎంత చిన్నవాడో తెలిపే ఒక భయంకరమైన ఉదాహరణ. ఆ ఎముకలు ఆ మంచుకొండల్లో మౌనంగా పడి ఉండి ప్రకృతిని ఎదిరించకండి, గౌరవించండి అని హెచ్చరిస్తున్నట్లుగా అనిపిస్తుంది. చివరిగా ఒక్క మాట. మనం ప్రకృతిని జయించాం అని విర్రవీగుతుంటాం. కాని రూపకుండ్ మనకు ఒక చేదు నిజాన్ని గుర్తుచేస్తుంది. పదహారువేల అడుగుల ఎత్తులో ఆకాశం నుండి మృత్యువు వడగండ్లు పడితే రాజు, రాణి, సామాన్యుడు అనే తేడా లేదు. అందరూ మట్టిలో మంచులో కలవాల్సిందే. ఆ ఎముకలు మనకు చెబుతున్న పాఠం ఒక్కటే: ప్రకృతిని గౌరవించండి, లేదంటే అది మనల్ని చరిత్రలో కలిపేస్తుంది. జాగ్రత్త.